ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేలా అన్ని విధాల ముందస్తు చర్యలను చేపట్టడం జరిగిందని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ తెలిపారు. ఈ సందర్భంగా పుంగనూరు పట్టణంలోని రిటర్నింగ్ కార్యాలయంలో ఆయన సందర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండటంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన చర్యలు చేపట్టి పట్టణం నలువైపులా చెక్పోస్టులను ఏర్పాటు చేసి పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు బలగాలతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
సో అందరికీ నమస్కారం. మనము పుంగనూరు నియోజకవర్గంలో ఆ, చిత్తూరు జిల్లాలో ఆ, ఈరోజు ఏర్పాట్లు చూడడం జరిగింది. సో నేను జిల్లా ఎస్పీగా కంప్లీట్గా దీనికి సంబంధించిన బందోబస్తు, సెక్యూరిటీ అండ్ ఎలక్షన్స్ కంప్లీట్గా పీస్ఫుల్గా, ఫెయిర్గా జరగడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము. దీనిలో భాగంగానే ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో మనము నామినేషన్స్ ప్రక్రియ చూడడం జరిగింది. ఈ నామినేషన్స్ కూడా మనము కేంద్ర బలగాలని మరియు మన స్టేట్కి సంబంధించిన వాళ్ళని, next district police force and special parties అందరితో వేసుకొని సో పలు అంచెలు వేసుకోవడం జరిగింది. సో ట్రాఫిక్ కూడా వీలైనంత స్టెప్స్ తీసుకొని తొందరగా క్లియర్ చేయడం చేశాము. ఎటువంటి వైలెన్స్ జరగకుండా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ప్రతి చర్య తీసుకోవడం జరిగింది. సో మఫ్టీలో కూడా ఆ, మా పోలీస్ డిప్లాయ్ అయ్యారు. అన్ని చోట్ల కూడా వీడియోగ్రఫీ చేసుకుంటుంటాము. సో ఎటువంటి టైప్ ఆఫ్ వైలేషన్స్ ఉన్నా కూడా వాటిని రికార్డ్ చేసేసి దానికి సూటబుల్ కేసెస్ ఏవైతే ఉంటే ఖచ్చితంగా చేస్తాము. దాని ఇన్వెస్టిగేషన్ కూడా స్పీడప్ చేశాము. దీంతో పాటు ఎన్ఫోర్స్మెంట్ వర్క్ కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. సో మనకి inter state border check post establish చేశాము. దీంతో పాటు మనకి నోటిఫికేషన్ వచ్చిన రోజు దగ్గర నుంచి ఎస్ఎస్టీస్, స్టాటిక్ సర్వలెన్స్ టీమ్స్ కూడా మనం కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. సో దాన్ని కూడా మనం బలోపేతం చేసి ఎక్కువగా వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. నిన్న ఒక్కరోజే పదివేల ఐదు వందల లీటర్ల నాటు సారాకు సంబంధించిన ఊటను ధ్వంసం చేయడం జరిగింది. నాలుగు వందల యాభై లీటర్ల నాటు సారా కూడా ధ్వంసం చేశాము. నెక్స్ట్ దీంతో పాటు నాలుగున్నర లక్షలు నిన్న ఒక్కరోజే పట్టుకోవడం కూడా జరిగింది. సో అన్ని రకాలుగా మేము ఇంటెన్సిఫై చేస్తున్నాము. ఎవరైనా సరే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు, రౌడీ షీటర్స్ ఉన్నారు, సస్పెక్ట్ షీటర్స్ ఉన్నారు, లేకపోతే ఎవరైనా గొడవలు పడుతున్నారన్నా వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాము. ఎవరైనా సరే వాటిని వైలేట్ చేసినట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక లక్ష రూపాయల వరకు బాండ్ ఉంటుంది, దాన్ని బ్రీచ్ చేయిస్తాము. అండ్ దానికి సంబంధించిన ఏదైతే సరే ఫైన్ ఉంటుందో ఆ ఫైన్ అమౌంట్ కూడా వేయించడం జరుగుతుంది. సో అండ్ ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో భాగంగా ఎవరైతే సరే సారా కానీ, కర్ణాటక నుంచి కానీ, తమిళనాడు నుంచి కానీ మద్యం తీసుకొని వస్తుంటారు అక్రమంగా, వీళ్ళందరినీ కూడా అరెస్టులు చేస్తున్నాము. అండ్ దానికి ఒక నోటిఫైడ్ క్వాంటిటీ ఉంది. మోర్ దాన్ టెన్ లీటర్స్ కనుక ఉన్నట్లయితే ఎన్డీపీఎల్లో కూడా మనం రిమాండ్స్ పెడుతున్నాము. అండ్ సారాతో కాన ఎవరైనా కాస్తున్నట్లున్నా, లేకపోతే ఎవరైనా దొరికినా కూడా వాళ్ళందరినీ కూడా మనం జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ప్రతి ఆస్పెక్ట్లోనూ మేము బలోపేతం చేస్తున్నాము. అండ్ ఓవరాల్గా అందరూ కూడా ముందుకొచ్చి ఫ్రీ అండ్ ఫెయిర్ వాతావరణంలో వాళ్ళకున్న ఫ్రీడమ్ టు ఎక్స్ప్రెస్, వాళ్ళకున్న ఓటు హక్కుని వినియోగించుకునేలా మేము అన్ని రకాలుగా పటిష్ట చర్యలు తీసుకుంటున్నాం. Thank you.